హలో
ఆ బుజ్జి,
అమ్మా.
మంచిగున్నావానే?
మంచిగానే ఉన్నానే, మంచిగా ఉన్నారా మీరు?
ఆ మంచిగానే ఉన్నా బిడ్డ.
తిన్నావానే?
తిన్న బిడ్డ, నువ్వు తిన్నావా?
ఇప్పుడే తిన్నానే.
సరే బిడ్డ, మన బాపుకు పానం మంచిగా లేదే.
అయ్యో ఏమైందే
ఇగో జ్వరం వస్తుంది, నా దగ్గరనేమో పైసలు లేవు.
మరి?
నువ్వు మరి అల్లుని గిట్ట అడుగుతావా మరి అని ఫోన్ చేసిన బిడ్డ.
పైసలా? మా దగ్గర ఎక్కడున్నాయే ఇప్పుడు పైసలు?
ఆ,
ఎవరు నన్ను అడగకపోయినావు?
అయ్యో గట్ల అంటే ఎట్లా బిడ్డ, నేను ఎవ్వరు అడగాలి, నాకు ఎవ్వరు ఇత్తరే?
ఏ పైన పైసలు ఉన్న కాడికి ఖర్చు పెట్టినాము, ఇంట్లో ఒక్క రూపాయి లేదే అమ్మ.
అబ్బా నువ్వు గట్ల అనకే బిడ్డ, నీకు దయదండమే జర పుణ్యం ఉంటది. బాబుకు పురాగా మంచి లేదు బిడ్డ. అల్లుని నన్ను అడుగు, లేకుంటే ఎవరు నన్ను అడిగి ఇయ్యమని చెప్పి నేను మళ్ళా మా ఇత్తా గాని.
సరే ఇంట్లోనైతే రూపాయి బిల్ల లేదు, మీ అల్లుడు వచ్చినాక ఎవరు నన్ను అడుగుమంటది.
సరే మరి నాకు ఏదన్నా ఒకటి చెప్పు మళ్ళా.
సరే మరి ఇప్పుడు తీరున్నాడా బాపు?
ఇక ఓతీరంటే పైసలు లేవు, మన్ను లేవు, గయ్యే గోళీలు తెచ్చుకుంటా చేస్తానా. దవాఖానలో చూపించమంటే పైసలు లేవు నా దగ్గర.
సరే సరే
దవాఖానలో పోతే ఫీజులు గీజులు కావద్దా?
సరే సరే ఆయన వచ్చినాక అడుగుతుంది.
సరే సరేనే మరి చెయ్యి.
సరే సరే పైలమే.
ఆ సరే బిడ్డ, ఉంటాను.
బావా ఒకసారి లే,
ఎందుకు
లేమ్మంటే నీతో మాట్లాడేది ఉన్నది.
నీ వరకు పనికి వచ్చిన అట్లా ఇప్పుడు నీకు అవుతుందా? చెప్పు ఏంది?
అయితే మా బాపుకు పానం మంచిగా లేదట. మా అవ్వ ఇంట్లో పైసలు లేవే, మరి అల్లుడిని గిట్ల ఎవరినన్నా అడక్కరమ్మని అంటుంది.
నువ్వు ఇక్కడికి వచ్చి కూర్చున్నా నాకు మారుతామైంది, ఇట్లాంటిది ఏమి చేస్తావని. అందుకే నా బుదిరికెత్తున్నావు నువ్వు.
అరే ఇంట్లో బుద్రకిచ్చేది ఏమున్నది, పైసలు అవసరం ఉన్నదట. మా అవ్వ ఫోన్ చేసి అడిగింది, నేను నిన్ను అడుగుతానా?
ఏమో నీ పైసలు కగ్గిరా, పైసలు ఉన్నాయే నన్ను సెట్టు కత్తాను నాకు. మా ఆడకట్టుకు యూత్ పురగాళ్ళు ఇంకా సంఘం చేరమంటే చేరుతారు నేను పైసలు లేక. నువ్వు పైసలు పైసలు చేస్తే
నా కోసం అడుగుతానా? మా బాపుకు పానం మంచిగా లేదని అడుగుతానా?
ఇంకా లేవా వాళ్ళు అడగరాడా?
పుట్టేకాడ అడుక్కోకపోనా ఉంటే లేవ్వనే కదా.
ఓ బలగం పడవడం బలగం లేదా అని అలా అక్కడ అడుక్కోరదా? నేనే నాకే నేనే వాళ్ళకి తానే భలే పోయింది పో మీ అవ్వ దూరం భలే మనిషి ఆమె.
ఇప్పుడు ఏమంటావు, పుడతాయా పుట్టాయా పైసలు?
అరే మళ్ళా గట్లా అంటే ఏమి, ఎవరికైనా అల్లుడికి ఇస్తారా, అల్లుడే అత్తకి ఇస్తారా పైసలు? ఏదైనా తలకన్నా మాట్లాడా మీ వాళ్ళని?
ఎప్పుడు అడిగినా గిట్లనే చేస్తావు, రేపు చచ్చిండన్న కూడా పట్టించుకోవు అంతే కదా. అదే నీ వాళ్ళకైతే ఇట్లా చేద్దువా?
ఏయ్
నా వల్ల అనే వరకు చిన్న సూపు.
అసలు మా కటన చేసి ఇస్తేమో, కటన చేస్తే ఆ సాత కాదు.
రోజు పోతలేడా కైకిలి?
ఏడికే తీసుకొచ్చిన నీకు కైకిలి ఆ ఇంటికి పుచ్చి పడతాను డబ్బాలు వేసి పెడితే పైసలు.
నువ్వు పోతానవా?
పోకపోతే వంటారు ఎట్లా వెళ్తుంది మరి నేను పోకపోతే?
ఇంట్లో ఉల్లిగడ్డలు అయిపోయినాయి, ఆలుగడ్డలు అయిపోయినాయి, పెసరపప్పు అయిపోయింది, ఉప్పు కారం అన్నీ అయిపోయినాయి. పోయి తీసుకొచ్చినావా? అన్ని నేను తీసుకొస్తేనే నాయే. ఇంకా నేను కూలికి పోతలేనా, కైకిలికి పోతలేనా, నేను సంపాదిస్తలేనా అంటాండు.
అబ్బా ఆడిదానా, ఇప్పుడు పైసలు అడగబట్టికే మీ అవ్వ ఇవన్నీ అడగత్తానయా? ఉప్పులు పప్పులు మీ అవ్వకి పైసలు ఇవ్వబట్టికే అప్పుడు అది కాలేదా? నువ్వు తెచ్చుకుంటుగానే అట్లే వేసుకుపో, ఏమైంది
అంటే ఊకనేనేదే వల్ల నువ్వు పనికి పోతాను అంటాను కదా, ఆ పైసలు నేను చేస్తాను?
అంటే నేను పొదుపు చేస్తాను పైసలు.
మా చేస్తాను తాళ్ళల్లా, నాకు తెలియదు అనుకుంటానవా?
ఏమో పిసి పిచ్చ మాట్లాడతామే. ఈపుకు సున్నం పెడతా. అబ్బా ఎడ ఎత్తేందే ఒకటి ఎత్తలే నా పొదుపు. అన్ని మాట్లాడి రెచ్చగొట్ట మాట మాట్లాడతావు.
చెయ్యి చెయ్యి పొదుపు చెయ్యి, అది ఎందుకు పనికిరాని పొదుపు? పొదుపు అక్కడ చెయ్యి, పొద్దు ఇక్కడ పెంచు.
ఏ నన్నున్న మంచిదే, నా బొత్తునకు నేను నా కష్ట జీవితం, నేను కడుపుండి అన్నదిని కావచ్చు, కళ్ళ తాగుతా.
గట్లనే పోతావు తీ. ఇప్పుడు అయితే మాయ కానీ మా అవ్వకు పైసలు చూస్తావా చూడవా?
నీ అమ్మని పైసలు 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 నన్ను తిను సపడాక, లేదా నన్ను ముద్దు పెట్టాను నాన్న. ఎడున్నాయి పైసలు?
సరే సరే చూడవు కదా, చెప్తా నీ సంగతి.
ఓ పైసల కాగితాలుగా ఏమో అత్తరు నీ నీ నాకే నా అత్తరు నీ ఇస్తాను. నీ అక్కడ నువ్వు ఎక్కడెక్కడ దొరికినావు నాకు, నా గణన మోపాను నీ లేగిడి పొడి.
అమ్మా ఏం కూర?
పప్పు బిడ్డ.
పప్ప. ఇగో అవ్వ, మా అవ్వ ఫోన్ చేసి బాపు పానం మంచిగా లేదు బిడ్డ, ఎవరన్నా పైసలు అడిగి పంపమంటుంది. నీ దగ్గర ఏమన్నా వెళ్తాయా?
లేవు బిడ్డ, లేక పండుకు లేక బియ్యం అమ్ముకున్నా.
బియ్యం అమ్ముకున్నావా? గట్లనే ఏమన్నా దాచిపెట్టుకున్నా ఇట్లుంటే ఇయ్యరాదు.
లేవు బిడ్డ, ఉంటే
లేవంటావా?
లేవు.
అమ్మ దగ్గర గిట్లున్నాయేమో అడగరాదు.
అడుగు.
అమ్మ నీ దగ్గర ఏమన్నా పైసలు వెళ్తాయా?
ఎల్లయ్య బిడ్డ.
మరి పింఛన్ గించిన పైసలు గిట్లున్నాయా?
నాకు రావు బిడ్డ.
అయ్యో మరి ఎవరినన్నా అడుగుతుంది. అమ్మా ఆకలి ఉడుతానవా?
ఆకిలి కుడుతున్న బిడ్డ.
అయితే ఊడ్దు అని ఒక ముచ్చట. అయితే మా అవ్వ ఫోన్ చేసి బాపానం మంచిగా లేదు బిడ్డ, నన్ను పైసలు అడుక్కని రా అంటుంది.
అంటుంది కానీ బిడ్డ గదే పింఛను కొత్తది ఎలా తీసుకుంటున్నా, ఏం చేయాలి అవ్వ మా ఇత్తు ఏం చెయ్యాలి?
ఇప్పుడు పుట్టాయంటవా?
ఈ ఒట్టి బిడ్డ మా ఇత్తు మళ్ళీ నేను కైకిలు లేపాయి గమ్మలు లేపాయి మీది మిద్దెలో తీసుకుందు.
బాగా పానం మంచిగా లేదట మరి. పుట్టేకాడ పుట్టేకాడ అడిగితే అందరికి ఇట్లనే అనబట్టే ఎట్లా
ఏం చేసుడు మరి బిడ్డ? గట్లనే ఒకళ్ళు వస్తుంది, ఒకళ్ళు వస్తుంది.
బాగా అయ్యేటట్టున్నాయట. కొన్ని కూడా వెళ్ళాయా? సరే మరి, సరే సరే చేసుకో పని.
మా ఇత్తు కానీ
అగో వదిన ఎటు పోయేస్తున్నావు?
ఎట్లేదు పిల్లగా, నన్ను పైసలు అవసరం ఉన్నది, ఎవరిని అడిగినా పుట్టేటట్టు లేవు, ఎట్లా చేయాలో అర్థమవుతలేదు.
ఏంటి
పైసలు పిల్లగా.
పైసలా? ఇంకేడికెళ్ళి పుడతాయి వదినే? తిరుపతి అన్న ఇవరకే మూడో పోడు అన్నీ ఎగబెట్టే బుద్ధులేనే, ఇంకేడికెళ్ళి పుడతాయి? నువ్వు సిద్ధం చేస్తావు కానీ.
మీ అన్న మోరు దోపోడని మాగెరికే కానీ మరి గింత అద్దుమానం అవుతాడని నాకు తెలియదు పిల్లగా. గా అమ్మని పైసలు అడిగితే ముఖం మీదనే వెళ్ళిపో, మీకు పైసలు ఇస్తే పుడతాయా అని వెళ్ళగొట్టింది పిల్లగా.
అయ్యో వదినే బాగానే కూసొచ్చింది నీకు. అయితే కానీ పైసలు ఎందుకు మరి?
మా బాపుకు పానం మంచిగా లేదట పిల్లగా. నేనేమన్నా సంబురానికి అడుగుతానా? ఆపత్కే కదా అడిగేది.
ఇగో ఓ లాపతోళ్ళకు ముద్ద వదినే, అట్నే ఉంటుంది.
అయితమే కానీ నీ దగ్గర ఏమన్నా ఉంటే ఇయ్యలేవు పిల్లగా.
అమ్మతోడు అదినే నిన్నట్లాగా నాకు ఒక్క రూపాయలు ఇయ్యాలనే మా అయ్య కాలేజ్ ఫీజు కట్టమని ఇచ్చిండు. ఇప్పుడు అవి గిట్లా నీకు ఇచ్చిన అనుకో, నువ్వు మళ్ళీ నాకు టైం ఇవ్వకపోతే ఆడ కాలేజ్ ఫీజు కట్టకపోతే మా అయ్య పుత్తలు తెంపుతాడు.
అయ్యో గన్ని రోజులు ఏం ఆప పిల్లగా, ఉంటే ఇయ్యి. పట్టుకొచ్చిత్త మళ్ళీ నాలుగు రెండే రోజులలో నేను ఇత్తా నీకు.
నేను నాలుగైదు రోజులు అలా కట్టాలా వదినే?
ఇయ్యి. అయితమే కానీ పిల్లగా, పండుక్కు మా చెల్లెత్తాంది, కొద్దిగా మంచి బట్టలు వేసుకో. అది ఊక నిన్నే అడుగుతుంది, ఏం చేస్తాడు ఏం చేస్తాడని.
ఎందుకు వదినే మీ చెల్లె నన్ను అడిగిందా? హే నువ్వు ఊక వదినే, నన్ను ఎందుకు అడుగుతావు మీ చెల్లె?
పోయినసారి పండుగకి వచ్చినప్పుడు నిన్ను చూసిందట, అది ఊక ఫోన్ చేస్తుంది, ఊక నిన్నే అడుగుతుంది, నాకు ఫోన్ చేస్తుందో నీకోసం చేస్తుందో అర్థమే కాదు,
అడుగుతుందా?
నిన్నే అడుగుతుంది ఏం చేస్తాడని.
ఎప్పుడు చేసిందట నన్ను?
పోయినసారి పండుగకు చూసిందట. సరే ఈ ముచ్చట పోని కానీ అది వచ్చినాక మాట్లాడదాం. పైసలు ఇయ్యరాదు పిల్లగా, రెండే రోజులు ఖచ్చితంగా తీసుకొస్తా పిల్లగా.
సరే ఆయన మరి నేను తెస్తావు.
సరే పో.
ఇగో వదినే మరి నాలుగు రోజుల తర్వాత నా తీ.
సరే పిల్లగా పో.
సొమ్ము అవుతుంది.
వదినే మీ చెల్లెని అడిగినట్టు చెప్పు.
సరే సరే పిల్లగా.
సరే
ఇంత పండుగలుగా పోరానంగానే పైసలు ఇచ్చిండు, ఎట్లయితే నాకు పైసలు వచ్చినాయి.
వదినే, ఏ రెండు రోజులు అవుతుంది పైసలు ఇస్తా అంటే ఇయ్యో కాలేజీకి పోతున్నా.
పిల్లగా పైసలా మీ అన్నయ్య ఇత్తనన్నాడు కానీ పొద్దుగాలే షెట్టు పోయిండు, ఇంతవరకు రాలేదు. వచ్చినాక నీ పైసలు నీకు అప్పచెప్తుంది పిల్లగా.
పొద్దుగాల పోయినా పడితే ఇంటికి వస్తారా అన్నయ్యల్లా?
ఏ అత్తడితి రాకపోతే ఎటు పోతాడు?
అయితే మాయ కానీ పిల్లగా ఇవాళ మా చెల్లి వస్తుంది కావచ్చు, ఫోన్ చేసింది ఇంతకుముందు.
ఏ మిసలేస్తానా?
ఇగో పిల్లగా, నువ్వు మా చెల్లె ముందు నన్ను పైసలు అడగకు, ఇజ్జత్ మానం పోతుంది నాదిగా, ఏం లేదు కానీ.
ఏ గట్లెందుకు అడుగుతా నేను నిన్ను?
గదే పుసుకున్న గిట్లా మీ అక్క పైసలు ఇచ్చేది ఉన్నదని అన్నాం అనుకో, ఏమన్నా ఉన్నదా?
ఏ అనగాని ఎన్ని రోజులు ఉంటుందట?
ఏమో అత్త పది రోజుల దాకా ఇటే ఉంటాను అన్నది మరి.
పది రోజులు నాకు ఉంటుందా? అంటే పది రోజులు నాకు ఇవ్వ పైసలు నాకు?
ఏ పది రోజుల దాకా ఇవ్వకుండా నా పిల్లగా, ఏ మా చెల్లె ముంగట అడిగితే పరువు పోతుందని అట్లా.
ఏమో అదే నాకు నమ్మకం లేదు, ఉండి లేసినట్టు అవుతుందో అని నాకు భయం అవుతుంది.
ఏ ఇత్త పిల్లగా, గట్లేం లేదు, ఖచ్చితంగా ఇత్తా.
నువ్వు మా ఇస్తావు అని ఇప్పుడు మా అతను కోసింది, సార్ ఫోన్ చేస్తాడు మొన్న కాలేజ్ ఫీజు కట్టలే అని. మా వాడేమంటాడు తి
సరే, పైసలు ఏడికి పోతాయి పిల్లగా.
వదిన ఉందో వదినే, ఓ వదినే నాలే, ఓ వదినే, వదినే లేనట్టుంది వదినే పెట్టింది వదినే. అన్న ఆగే అన్న ఇంటికన్నా ఇంటికాడ పోలేరు, వదినే కూడా లేదుగా.
మరి ఎందుకురా
ఏమన్నా పది పన్నెండు రోజుల కింద ఐదు వేలు ఇచ్చింది, రెండు రోజులకి ఇస్తా అన్నది ఇంకా జాడలేదు పత్తలేదు. ఇంటికి పోతేనే ఇంటికా లేదు.
ఐదు వేలు ఇచ్చినావా? నువ్వు నన్ను అడగదు ఎందుకు ఇచ్చినావురా పైసలు?
నన్ను అడగంది ఎందుకు ఇచ్చినావు అంటున్నావు? ఈ ఆపదకి అడిగినప్పుడు ఇవ్వకపోతే ఎట్లుంటుంది? మా అయ్యకు పానం మంచిగా లేదా అన్నది, ఇవ్వకపోతే ఎట్లుంటుంది చెప్పు నువ్వే.
సరే కానీ నువ్వేనా ఇంట్లో చూసినావా?
ఏ ఇల్లు అంత లెంకిన తలపేమో తెరవెట్టుంది, అదనే లేదు. మరే
అరే ఇంతకుముందు ఇంట్లో ఉందిరా, నేను దుకాణంకైనా న్యూస్ దాక్కోవచ్చు నా ముచ్చట నాకు తెలిసిన వరకు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం? నువ్వు ఇస్తావా పైసలు?
ఏంటిది నువ్వు ఇచ్చింది లేదు, నాకేం తెలియదు. ఇప్పుడు నేను అడగదు, నేను పైసలు తెస్తారా నీకు? దా కూసో, ఇద్దరు అడుగుదాం పోయి.
మరి అడుగుపా.
నువ్వు బాలే ఇచ్చినావు, అది బాలే తీసుకుంది. నువ్వు బద్మాసు ఉన్నావు.
పది పన్నెండు రోజులు పది పన్నెండు రోజులు తిరిగి నేను పైసల కోసం. ఆ కాలం మా అయ్య దెబ్బ
నీకు అప్పుడు నీకు అప్పుడు తెలియదా మరి? అడిగింది నా చేద్దాం, ఇప్పుడు నన్ను అడుగుతున్నావు మళ్ళా.
మా అయ్య నన్ను తిడుతుంది పా.
ఉన్నావా ఇంట్లో? నిన్ను గడ్డకెట్టేస్తే గిన్నె పైసలు తీసుకున్నాడు కానీ.
అయ్యో వదినే, ఇంట్లోనే పాడైనావా?
ఇంట్లోనే ఉన్నా కదా పిల్లగా, మంచాల కూర్చుంటే ఏమిటి నేను?
ఏ అప్పుడు వచ్చి నాడు ఇంట్లో చూసినా లేని లేవు
ఏ నీ బుద్ధి మంచిగా లేదు, ఎప్పుడు చూసినావు పిల్లగా రాకనే పోతివి నువ్వు.
అన్న చూసిన ఇవ్వరాకనే
అట్టి మాటలు.
చూస్తా కానీ ఇప్పుడు ఏంది పైసలు తీసుకున్నావు అందాకనట?
ఐదు వేలు తీసుకుందా అన్న.
అవునే, ఇందాక ఐదు వేలు తీసుకున్నావా?
తీసుకున్నా.
ఏం చేసినవే?
ఏం చేసినా అంటే నిన్ను పైసలు అడిగితే ఇచ్చినావా? మా బాపుకు పానం మంచిగా లేదు అట ఈ మంట ఇయ్యలేదు నువ్వు. ఇద్దరు ముగ్గురు అడిగినా ఎవ్వరు ఇయ్యలే. ఈ పిల్లగాడు కలిసిన వాళ్ళే ఇచ్చిండు, పట్టుకచ్చుకున్నా.
అంటే ఎవరో తల పైసలు అడుక్కొని పోతావా?
అంటే గా అక్కను పోయి అడిగితే ఏమన్నా తెలుసా, ఇక మీకు పైసలు ఇస్తే మాకు వచ్చినట్టే, ఏ మోకం పెట్టుకొని అడుగుతాను మేము ఇయ్యం పొమ్మని అన్నది తెలుసా?
నాకు మానం లేక నేను ఇచ్చిన. ఇక అన్న నాకు ఇవ్వండి తెలియదే, చక్కగా నా పైసలు నాకు ఇవ్వర్రి, మా ఈ వరకు నన్ను కొట్టిండు
అవురా మీ అయ్య కొడుతున్నా నువ్వు కొడితే వాడు నడిచినావురా పైసలు? నువ్వు ఉన్నప్పుడు ఇస్తా పైసలు నీకు. పైసలు పైసలు అంటున్నావు పోడా.
అన్న. నేను అసలు ఇయ్యబోదునే, అది నేను నన్ను బుదిరకిచ్చింది.
ఎందుకు బురికిచ్చిందిరా? నువ్వు బురికిస్తావా?
అలా సెల్ వచ్చినప్పుడల్లా నన్ను చూస్తుందట, ఫోన్ చేసినప్పుడల్లా అడుగుతుందట. ఇక అట్లా అన్నప్పుడు నా పానం అంతా నీళ్ళు కదా మగపోరని.
అవ్వా అవునే, ఈ పైసలకు మీ సెల్లింగ్ కూడా వాడుకున్నావే.
పైసలు అవసరం పడ్డది, నాలుగిళ్ళు తిరిగిన ఎవ్వరు ఇయ్యలేదు. ఆయనతో పిల్లగాడు కనబడితే కుదరకిచ్చిన, మరి ఏం చేయాలి?
ఈ రెండు రోజులుగా వచ్చి అడిగినా అన్న, మా చెల్లి ఇవాళ వస్తుంది, పది రోజుల దాకా నన్ను అడగకు, మా చెల్లి ముంగట అడిగితే నా మానం పోతుంది అదే అన్నది.
వా బా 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 నీకు మళ్ళా పైసలు మళ్ళా ఉర్రకు మళ్ళా ఏ ఆవురా ఇస్తావు నీ పైసలు అడుగుతాయి కానీ.
ఇప్పుడు పైసలు ఇస్తారయ్యారా ఆయన నాకు?
ఏమైంది అల్లుడు?
నా దగ్గర పైసలు తీసుకుర్రే, పది పన్నెండు రోజుల ఈవెంట్ ఇస్తలేరు. వచ్చినప్పుడల్లా లేవంటారు, లేకపోతే ఏదో సాకు చెప్తుర్రు.
అల్లుడు నాకు సంబంధం పైసలు తీసుకున్నావు రెండు వేల రూపాయలు.
ఎవరు తీసుకున్నారు రెండు వేలు?
కథం హుండీలు వేసి నువ్వు పైసలు.
ఆ రెండు వేలు ఏం చేసినవే?
పట్టు చీర కొనుక్కున్నా,
నీ పట్టు చీర కగ్గిదలుగా ఎవరన్నా పైసలు ఉంటే పట్టు చీర కొనుక్కుంటారు, ఇంకా అప్పేసి పట్టు చీర కొనుక్కుంటారే.
కొనుక్కోబుద్దయింది కొనుక్కున్నా.
నీకు నువ్వు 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 ఇంట్లోకి పోయి నువ్వు ఇజ్జత్ మన ఇంట్లోకి నువ్వు రెండు వేలు పెట్టి పట్టు చీర కొనుక్కుంటావే నువ్వు? తిందామంటే బియ్యం లేవు ఇంట్లో నీకు. ఆగే నీకు నీకు నడు నడు రెండు వేలు పెట్టి పట్టు చీర కొన్నాడట పట్టు చీర. నడు నడు.
అది గిట్నే కొట్టుకుంటారా పైసలు ఇస్తారా మరి? బండి పట్టుకొని పోమంటారా?
ఏందిరా?
బండి పట్టుకొని పోమంటావా మరి?
అరే మామ తమ్ముడు నీకు పైసలు ఇస్తా పోర్రి.
మా బండి వేసుకో పంపా,
ఏ ఏందిరా బండి వేసుకుపోతారు ఇటు ఏ పోయేస్తారా?
ఏ అల్లుడు
చక్కగా పైసలు.
ఏమో ఏమో ఇంటికి వచ్చిన కిలో బాగా చేస్తారా వీళ్ళిద్దరు.
ఇక అమ్మ మీ కోడలు ఐదు వేలు తీసుకుంది, నా పైసలు నాకు ఇవ్వండి ఇస్తలేరు, బండి వేసుకొని పోతా అంటారు. ఇంకేంది?
నేను రెండు వేల రూపాయలు ఇచ్చిన.
ఏ ఎవరు ఇచ్చారు రెండు వేల రూపాయలు? నీ రెండు వేలు ఇద్దరు ఎత్తానా? ఉన్నప్పుడు ఇస్తా మీకు.
కురికాచుడు కాదురా తెలియదాకా కొడుక, దాన్ని అడగాలి. ఎంత తీసుకుందిరా నీకు ఎరకలేకుండా బాకీలు?
ఇగో అత్తమ్మ, నేను అడగకపోదును. మా బాపుకు పానం మంచిగా లేదంటే నేను పైసలు అడిగినా ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు. నేను అంత కాందాన్ని అయిపోయినా చెప్పు. ఈయన దగ్గర అడిగే పుట్టేటట్లేవని వీళ్ళ దగ్గర అడిగి తీసుకున్నా తప్ప.
అవునే, మీ అయ్యకి ఏమైంది?
మా అయ్యకు జ్వరం వచ్చిందట.
మీ అయ్యకి జ్వరం వచ్చిందా? మీ అయ్యకి జ్వరం కాదే బిత్తిరి మోకందానా, మీ ఇంటికాడ పండుగట. నువ్వు ఇటు వెనక మేము ఫోన్ చేసినా నిజమా కాదని పండుగ గురించి ఫోన్ చేసింది. ఆడ పైసలు పుట్టపోయా మీ అవ్వకయ్యకు ఇటు రింగ్ దింపిర్రు.
మా అవ్వ గట్లెందుకు చెప్పింది నాకు?
ఇప్పుడు అంతా కాదు, బండి ఉక్క పంపా మామ.
వా
ఏ బండి ముట్టకూరి.
అక్కడ ఉడకకుంటా అయినా పానం మంచిదని చెప్పారు అంతేనా?
మరి నాకేం తెలుసు అత్తమ్మ అది గట్ల చేసిందని. నేను అడుగుతా దానికి ఫోన్ చేసి దాన్నే కట్టమంటా నేను.
తల్లికి పిల్లకి ఎరుకుండే నాటకం ఆడిండ్రా తిరుపతి ఇల్లు.
నాకేమేరు అత్తమ్మ, నేను సంబరానికి కట్టుకున్నాను అప్పు.
మీరు గిట్నెలలో పెట్టుకుంటారా? పైసలు ఇస్తారా అయ్యారా?
ఏ పిల్లగా నాలుగు రోజులు ఆగు మా ఇస్తాం కానీ తిరుపతి నాలుగు రోజులకి ఇచ్చాయిరా.
నాలుగు వత్తులు కాదు పన్నెండు వత్తులు మేము అడగబట్టి.
పన్నెండు కాదు ఇరవై నాలుగు రోజులు అయితే నువ్వు ఇచ్చినోడు తాగుతావా నీకు పిసలేసిందా? సురుకోటమాటవా మీ పిల్లగానికి వారితే
ఆగుతా అమ్మా నేను, నా బాధలు చెప్పాలా? మా అయ్యలు ఆగవాళ్ళు కొడుతుండు.
ఇప్పుడు లాగవాళ్ళు కొట్టాడంటాను. అప్పుడు ఎటుపోయింది తెలివి? మీ అయ్యని కాదని కబడ్డీ అన్నాడు నేను. ఏమో నాలుగు వేల కట బండే గుంజుకోబోతున్నాడ మొనగాడు.
నాలుగు వేలు కాదమ్మా, ఐదు వేలు ఇచ్చినా.
అయినా ఐదు వేల సంగతి ఓను కానీ రెండు వేల సంగతి ఎట్లా?
ఇగో ఐదు వేలు లేవు రెండు వేలు లేవు, ఐదు వేల కోసం రెండు వేల కోసం లక్ష రూపాయల బండి కూడా అవుతారా?
ఏ అబ్బాడు బాగే ఈ అరే ఇప్పుడు ఏం చేస్తారా? ఏమన్నా అవును పైసలు తీసుకున్నావు దగ్గర?
తీసుకోలే.
ఏ సాక్ష్యం ఉందిరా.
అదినే తీసుకోలేదా పైసలు?
నేను ఎప్పుడు తీసుకున్నా పిల్లగా? నేను తీసుకోలే తీసుకోలే
నిజంగా చెప్పు, తీసుకుంటే చెప్పు.
తీసుకోలే.
నీకు న్యాయం కాదు.
ఏం న్యాయం కాదురా, ఎవరికి ఇచ్చినావు నువ్వు పైసలు? ఇచ్చి నీకు ఇచ్చినా నేను ఇట్లా నాడు బండిది
ఇయ్యలే.
సరే
దీనికి సెద్ది బండికి వెళ్ళాడు.
బండే కొట్టుకోతారట.
సరే దా, ఇయ్యకురు. సరే దా.
పాపం తడితే పురుగులు పడతాయి మీకు.
ఓ నీ రెండు వేలకు
అదినే ఇప్పుడు పైసలు ఇస్తలేవుగా, ఈ పాపం తల్లి మీ చెల్లె ఎవరితోనో లేచిపోతుంది ఇప్పుడు.
నీ తలపండు వలగా
అయితే అది ఖర్చు తక్కువ అయితే కానీ పాయ్ ఏమంటారు పోతే.
లేచిపోతేనే మంచిది,
ఏ నడు నడు నడు.
మానమాన పోతుంది.
దా.
అవసరం ఏం కాదంటే సాధన మంచిగుందా?